అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఒక టూ డేస్ పాటు లైవ్లోకి రాలేకపోయాను. కారణం నాకు కొంచెం ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు రావడం వల్ల లైవ్కి రాలేదు. సో ఈరోజు కొంచెం తగ్గింది ఫీవర్ అదిను. సో మళ్ళీ ఈరోజు నా కోసం ఎదురు చూస్తారని తెలుసు. అందుకే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఎవరెవరైతే ఉంటారో అందరికీ కూడా మరోమారు నమస్కారం. మీ పద్మలత కొఠి. అయితే ఈరోజు మన లైవ్లో టాపిక్ ఏంటంటే గ్రోత్. మన జీవితాన్ని, మనసుని ఎలాగా అది ట్యూన్ చేస్తుంది. సో గ్రోత్ మీ జీవితాన్ని, మనసును, స్కిల్ను ఎలా అభివృద్ధి చేస్తుంది, నిరంతరము అభివృద్ధి చెందడము ఎలా, ఇది మన టాపిక్. అసలు గ్రోత్ అంటే ఏంటి? టాపిక్లోకి వెళ్ళేక ముందు అసలు గ్రోత్ అంటే ఏంటి? ఎదగడం. ఎదగడం అంటే సైజులో ఎదగడమా, పొడుగవడమా? కాదు, జీవితంలో ఎదగడం. సో గ్రోత్ అంటే అందులో పర్సనల్ గ్రోత్ ఉంటుంది. పర్సనల్ గ్రోత్ అంటే ఏంటి? మన స్కిల్స్, మన మనసు ఆలోచించే విధానం, అలాగే హ్యాబిట్స్, అలాగే ఇంప్రూవ్ అవ్వడం, ఇవన్నీ కూడా పర్సనల్ గ్రోత్లో భాగం అనమాట. రెండోది ఫైనాన్షియల్ గ్రోత్. ఫైనాన్షియల్ గ్రోత్ అంటే ఏంటి? స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోవడం అనమాట. సో ఫైనాన్షియల్గా మనం ఎదగాలన్నా కూడా ఫైనాన్షియల్ డెసిషన్ అనేవి చాలా ఇంపార్టెంట్. లేకపోతే లైఫ్ రూయిన్ అయిపోతుందన్నమాట. And emotional growth. So growth అనే టాపిక్లోని మొట్టమొదటగా మనము పర్సనల్ గ్రోత్, ఫైనాన్షియల్ గ్రోత్, అలాగే ఇప్పుడు ఇమోషనల్ గ్రోత్. ఇది ఏంటి? ఇమోషనల్ గ్రోత్ అంటే ఫెయిల్యూర్స్, అలాగే స్ట్రెస్, అలాగే సంబంధాలని హ్యాండిల్ చేయడం. అంటే మన రిలేషన్షిప్స్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి, ఇవన్నీ ఇమోషనల్ గ్రోత్లోకే వస్తాయన్నమాట. అయితే ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం తెలుసుకోవాలి. అదేంటంటే గ్రోత్ అనేది జీవితంలో ఎదగడం అనేది ఆటోమేటిక్గా అయ్యేది కాదు. అది ఇంటెన్షనల్గా పెరగాలి. ఇంటెన్షనల్గా పెరగాలి అంటే మన జీవితంలో మనము గ్రోత్తో ఎదగాలి అని మనకి మనం అనుకొని మనం వేసే బేబీ స్టెప్సే గ్రోత్ అనమాట. అందుకే గ్రోత్ అనేది ఆటోమేటిక్ కాదు అని నేను చెప్తున్నాను. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే గ్రోత్ మైండ్ సెట్ ఏ విధంగా మనము డెవలప్ చేసుకోవాలి.
ఇక్కడ fixed versus growth mindset ఉంటుంది. కెరోల్ డ్వేక్ చెప్పిన మాట అనమాట, fixed versus growth mindset. అయితే ఫిక్స్డ్ అంటే ఏంటి? ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటే నేను ఇంకా చేంజ్ అవ్వలేను, నేను ఇంతే అని అనుకోవడం అనమాట. అదేంటవుతుందంటే జీవితం స్టాగ్నెంట్ అయిపోతుంది. స్టాగ్నెంట్ అంటే అలాగా నిశ్శబ్దంగా ఏ విధమైన మార్పు లేకుండా మన జీవితము ఉండిపోవడం అనమాట. అంటే ఫిక్స్డ్ ఆలోచనలతో ఉన్న వాళ్ళ జీవితము స్టాగ్నెంట్ అయిపోతుంది. అలాగే growthGrowth ఏ విధంగా, గ్రోత్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? వాళ్ళు నేను ఎప్పుడూ కూడా నేర్చుకుంటాను, మెరుగుపడతాను, సక్సెస్ సాధిస్తాను అని అనుకుంటారు. వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ సాధిస్తారనమాట. అంటే ఏంటంటే ఈరోజు మన టాపిక్ గ్రోత్, మన జీవితాన్ని ఎదుగుదల, జీవితంలో ఎదుగుదల ఎలాగ మన మనసుని, స్కిల్స్ని అభివృద్ధి చేస్తుంది అన్నది. అయితే ఇందులో మొట్టమొదటిగా మనం ఏమిటనుకున్నాము? Personal growth, financial growth, emotional growth. అలాగే పర్సనల్ గ్రోత్లోకి వచ్చేటప్పటికి ఇది ఎలా ఉంటుంది అంటే మన స్కిల్స్, అలాగే మైండ్ సెట్, అలాగే హ్యాబిట్స్, హాయ్ సో హ్యాబిట్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. అండ్ ఫైనాన్షియల్ గ్రోత్ అంటే ఏంటి? స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ మనం ఎప్పుడు కూడా తీసుకోవాలి. లేదు అంటే జీవితం స్టాగ్నెంట్ అయిపోతుందన్నమాట. అలాగే ఇమోషనల్ గ్రోత్, ఇమోషనల్ గ్రోత్ అంటే ఏంటి? ప్రతి వ్యక్తి జీవితంలో కూడా కొన్ని ఫెయిల్యూర్స్ అనేవి ఉంటాయి. అయితే ఆ ఫెయిల్యూర్స్కి భయపడిపోయి బాధపడిపోయి ముందుకు వెళ్ళరు. కానీ ఇమోషనల్ గ్రోత్లో మొట్టమొదటి లక్షణం ఏంటంటే దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడం అనమాట. అంటే మనకి ఫెయిల్యూర్స్ ఉన్నా కూడా వాటిని స్టెప్పింగ్ స్టోన్స్గా యూజ్ చేయాలి. అలాగే స్ట్రెస్, సాధారణంగా మనకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ స్ట్రెస్ నుంచి బయటపడాలి. అలాగే సంబంధాలని హ్యాండ్ చేయడం అంటే హ్యాండిల్ చేయడం అంటే రిలేషన్షిప్స్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి. సో గ్రోత్ అనేది ఆటోమేటిక్ కాదు, ఇది ఇంటెన్షనల్గా పెరిగేది అని మనం తెలుసుకోవాలన్నమాట. సో ఇప్పుడు జాయిన్ అయ్యారు కాబట్టి కొంతమంది కోసం మళ్ళీ పాయింట్స్ చెప్పాను. సో ఇక్కడి నుంచి కంటిన్యూ అవుదాం. సో గ్రోత్ అనేది ఆటోమేటిక్ కాదు, ఇది ఇంటెన్షనల్గా మనం డెవలప్ చేసుకోవాలన్నమాట. రెండోది గ్రోత్ మైండ్ సెట్లోని fixed versus growth mindset అని ఉన్నది. అదేంటిది? ఫిక్స్డ్ అంటే నేను ఎప్పటికీ చేంజ్ అవ్వలేను, నేను ఇంతే అన్న వాళ్ళ జీవితం ఏమవుతుంది తెలుసా? స్టాగ్నెంట్గా ఉండిపోతుంది, ఏ విధమైన మార్పు రాదు, సక్సెస్ అనేది చాలా దూరంలో ఉంటుంది. అదే గ్రోత్ మైండ్ సెట్ ఒకవేళ ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏంటంటే నేను ఈరోజు నేర్చుకుంటాను, నా జీవితంలో నేను మెరుగుపడతాను, నేను ఫైనాన్షియల్గా డెవలప్ అవుతాను, అలాగే పర్సనల్గా నేను గ్రోత్ అంటే స్కిల్స్ డెవలప్ చేసుకుంటాను, దాని నుంచి నేను ఫైనాన్స్ జనరేట్ చేసుకుంటాను, అలాగే ఇమోషనల్గా నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, అలాగే గ్రోత్ అనేది ఏమి ఆటోమేటిక్ కాదు. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడం అన్నదే గ్రోత్ అన్నమాట. సో ఇందులోని ఒక ఎగ్జాంపుల్గా మనం కానీ తీసుకుంటే సుందరం పిచాయి ఉన్నారు కదా, ఆయన చాలా చిన్న టౌన్ నుంచే వచ్చారు, కానీ ఈరోజు గూగుల్ సీఈఓ అయిపోయారు. అండ్ కల్పనా చావ్లా, ఆమె కూడా ఇండియన్ అయి ఉండి స్పేస్కి వెళ్ళారనమాట. సో ఈ విధంగా మనము చాలా ఎగ్జాంపుల్స్ ఇలాగా ఉన్నాయి. సో మనము జీవితంలోని ఎదగాలి అంటే గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇప్పుడు మీ లిస్ట్లోని గ్రోత్ ఏ గోల్ ఉందో ఒక్కసారి చూసుకోండి. ఒకవేళ మీరు కానీ లిస్ట్ తయారు చేయకపోతే ఖచ్చితంగా మీ గోల్స్ లిస్ట్ ఒకటి రెండు మూడు ఎన్ని ఉంటే అన్ని రాయండి. ఒక వంద గోల్స్ ఉన్నాయనుకోండి, వంద రాయండి. చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ఏవి ఉంటే అవి. అలా కానీ గోల్స్ లిస్ట్ తయారు చేసుకుంటే మనము కొన్నాళ్ళకి టిక్ పెట్టుకుంటూ వెళ్తాం, ఒకటి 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 అవుతుందన్నమాట. సో లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి, షార్ట్ టర్మ్ గోల్స్. మొత్తం పెద్ద లిస్టు వంద ఉన్నాయా, ఇరవై మీ కోరికలు ఏవైతే గోల్స్ ఉన్నాయో అవన్నీ లిస్ట్ చేయండి. ఒక్కొక్కటి ఏ విధంగా మీరు అచీవ్ చేస్తారు అన్నది యాక్షన్ ప్లాన్ వేసుకోండి. అలాగే గ్రోత్ హ్యాబిట్స్ ఏ విధంగా ఉంటాయి? సో గ్రోత్ హ్యాబిట్స్ ఎలాగుంటాయి? డైలీ లెర్నింగ్, ప్రతిరోజు కూడా నేర్చుకుంటూ ఉంటారు వాళ్ళు. ఎలాగా? By watching videos or podcast or books, మంచి మంచి పుస్తకాలు చదువుతారు, లేదంటే ఆడియోస్ వింటారు. ఇలాగా తమ స్కిల్స్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. అలాగే డిసిప్లిన్ మెయిన్ అండి. చిన్న చిన్నగా రోజువారీ స్టెప్స్ అనమాట, అవే చాలా పెద్ద ఫలితాలు మనకి వస్తాయన్నమాట. అలాగే జర్నలింగ్ అండ్ రిఫ్లెక్షన్ అంటే ఏంటి? ప్రోగ్రెస్ అనేది ట్రాక్ చేస్తూ ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, గోల్స్ లిస్ట్ తయారు చేయండి, ఎన్ని గోల్స్ ఉంటే అన్ని గోల్స్ ఒక లిస్ట్ తయారు చేయండి అని చెప్పాను కదా. ఒక్కొక్కటి చిన్న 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 చిన్నవి కూడా ఉండొచ్చు అందులో. ఒక్కొక్కటి తీరుతూ ఉంటే మనం టిక్ పెట్టేటప్పుడు మనకు ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అందుకే జర్నలింగ్ అలాగే రిఫ్లెక్షన్ అనేది ప్రోగ్రెస్ని, మన ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఈ రోజుకి ఇంకా కూడా Warren Buffett five hundred pages per week కనీసం చదువుతారట అతను పుస్తకాలు. చూడండి, ఈ ఏజ్లో కూడా వారెన్ బఫెట్ గారు చదువుతారట. సో అలాంటి వాళ్ళ నుంచి లెజెండ్స్ అనమాట, అలాంటి వాళ్ళ నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. అలాగే డిసిప్లిన్ ఇండివిజువల్స్ ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు. ఎప్పుడైతే డిసిప్లిన్ పోతుందో ట్రాక్ తప్పిపోతారు, అప్పుడు వాళ్ళు సక్సెస్ అనేది సాధించలేరు అనమాట. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఫెయిల్యూర్స్, ఛాలెంజెస్. ఇవి ఎలాగా ఓవర్కమ్ చేయాలి మనం? ఫెయిల్యూర్స్ అనేవి ఎప్పుడు కూడా ఫీడ్బ్యాక్ అనుకోవాలి, అవి ఫైనల్ కాదు అని మనము తెలుసుకోవాలి. అలాగే మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో అవి లెసన్స్, పాఠాలు అండ్ ఆపర్చునిటీ అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫెయిల్యూర్స్, ఛాలెంజెస్ ఫేస్ చేయాలి. ఫెయిల్యూర్స్ అయితే ఖచ్చితంగా జీవితంలో ఉంటాయి, వాటి నుంచి మనం లెసన్స్ నేర్చుకోవాలి. అలాగే ఛాలెంజెస్ కూడా యాక్సెప్ట్ చేయాలి, రిస్క్ తీసుకోవాలి. లైఫ్లో రిస్క్ అనేది లేకపోతే మనం ఏమీ సాధించలేమన్నమాట. అలాగే ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఫైనాన్షియల్ అండ్ కెరీర్ గ్రోత్. అది చాలా ఇంపార్టెంట్ కదా. సో స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్, మన దగ్గర ఉన్న డబ్బుని ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేయగలము. ఇన్ కేస్ మనం ఇంకా లెర్నర్స్, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నామనుకోండి, అలాంటప్పుడు ముందు మనం డెవలప్ చేసుకోవాల్సింది మంచి మన స్కిల్స్. ఏ స్కిల్స్ అయితే డెవలప్ చేసుకుంటామో ఆ స్కిల్స్ ద్వారా మనము ఉపాధిని పొందుతాం అన్నమాట. ఉపాధి పొందినప్పుడు ఆ స్కిల్స్ నుండి మనం ఏంటంటే సా మనము ఫైనాన్స్ని జనరేట్ చేయొచ్చు అనమాట. సో ఏమీ చేయకుండా, ఏ యాక్షన్ ప్లాను లేకుండా అలాగ ఉండిపోతే స్టాగ్నెంట్గానే ఉండిపోతారనమాట. సో కంటిన్యూస్గా మనము స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మనం మన జీవితంలో ప్రమోషన్స్ లేదా బిజినెస్ డెవలప్మెంట్, ఇలాగ రకరకాల గ్రోత్, ఏ గోల్స్ అయితే ఉంటాయో వాటిని మనం సాధించుకుంటూ ముందుకి వెళ్ళాలన్నమాట. అయితే సెల్ఫ్ ఇన్వెస్టెడ్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో, అంటే గ్రోత్లోని కానీ స్కిల్స్ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఏదైనా ఒక కోర్స్ చేయటం కానీ, లేదు అంటే ఏదైనా ఒక ఒక చదవడం కానీ, ఏది ఎనీథింగ్, ఏదైనా ఒక సర్టిఫికెట్ ఎక్వైర్ చేయడం కానీ, మీ స్కిల్స్ డెవలప్ చేసుకునేటప్పుడు హయ్యర్ ఎర్నింగ్ పొటెన్షియల్స్లోకి మీరు వెళ్ళే వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎక్కడికక్కడే ఉండిపోతూ ఎప్పటికప్పుడు జరుగుతున్న మార్పులు ప్రపంచంలో వాటిని కానీ మనం ఫాలో అవ్వకపోతే మన జీవితం స్టాగ్నెంట్ అయిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎక్కడైనా సరే. సో IT రంగమే కాదు, ఏ రంగంలో అయినా సరే. అయితే ఇక్కడ ఏంటి, కంటిన్యూస్గా స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఉండాలి. మన స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకుంటూ మనం జీవితంలో గ్రోత్ని సాధించాలన్నమాట. స్మాల్ కన్సిస్టెంట్ స్టెప్స్ ఏవైతే మనం వేస్తామో లాంగ్ టర్మ్ వెల్త్కి అవే మనకి దారి చూపిస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటి, emotional and self social growth. Emotional growth ఏంటి, స్ట్రాంగ్ రిలేషన్షిప్స్, అంటే మన బంధుత్వాలు, మన చుట్టూ ఉండే మన తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, లేదా ఫ్యామిలీ, అలాగే ఫ్యామిలీయే కాదు ఫ్రెండ్స్, కొలీగ్స్, లేదా చుట్టుపక్కల వాళ్ళు, నైబర్స్, అందరితో కూడా మనం ఉండే విధానం ఎలా ఉంటుంది, దాన్ని ఎప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట.
మెంటర్స్ తోటి కానీ ఎవరితోటైనా సరే ఇమోషనల్ ఇంటెలిజెన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇమోషనల్ ఇంటెలిజెన్స్ ఏంటది? ఇమోషనల్గా మనం ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? అందులోని యాంగర్, స్ట్రెస్, అలాగే డెసిషన్స్ని హ్యాండిల్ చెయ్యలేకపోవడము, ఇవన్నీ కూడా ఇమోషనల్ ఇంటెలిజెన్స్ లేని వ్యక్తుల తాలూకా లక్షణాలు అన్నమాట. సో మనం దేన్ని కంట్రోల్ చేసుకోవాలి? If we want to get emotional intelligence మనం ఏం చేయాలి అంటే యాంగర్, స్ట్రెస్, డెసిషన్స్ వీటన్నింటినీ కూడా హ్యాండిల్ చేయగలగాలి. దాన్ని మనము మనకి మనమే డెవలప్ చేసుకోవాలన్నమాట. అలాగే కామ్గా, సాధారణంగా లీడర్స్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లీడర్స్ ఎన్ని ప్రెషర్స్ ఉంటాయి కదా వాళ్ళకి. సో దేశాన్ని వాళ్ళు చూస్తారు కాబట్టి చాలా ప్రెషర్స్ ఉంటాయి. కానీ వాళ్ళు ఎంత కామ్గా ఉంటారో ఆ ప్రెషర్స్లో కూడా, అది మనం కూడా నేర్చుకోవాలన్నమాట. అయితే గ్రోత్ మైండ్ సెట్ యాక్షన్ ఏంటి? ఏం యాక్షన్ తీసుకోవాలి? గ్రోత్ మైండ్ సెట్ యాక్షన్లో భాగంగా ప్రతిరోజు మనము ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసుకున్న గోల్స్ ఏవైతే ఉంటాయో ఆ దిశగా ప్రతిరోజు మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటూ వెళ్ళాలి. మన లిస్ట్లోని ఏది ముందు అవుతుంది, ఏది తర్వాత అవ్వచ్చు, దేనికి ఫైనాన్స్ ఎక్కువ కావాలి, దేనికి ఫైనాన్స్ తక్కువ కావాలి, దేనికి స్కిల్ ఉండాలి, దేనికి మామూలుగా అవుతుంది, దేనికి రిలేషన్షిప్ విషయంలో అయితే మనం ఏ విధమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, అలాగే ఎదుటి వాళ్ళకి మనం ఎలాగా చెప్పగలగాలి, ఎదుటి వాళ్ళ వ్యూ పాయింట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా గ్రోత్లోనే భాగాలన్నమాట. సో గ్రోత్ అంటే కేవలం జీవితంలో ఫైనాన్షియలే కాదండి, రిలేషన్షిప్స్లో కూడా వాటిని కాపాడుకోవడం కూడా గ్రోత్లో ఒక భాగం అన్నమాట. అలాగే ఒక థర్టీ డేస్ మనమేమో హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫోకస్ చేస్తూ కంట్రోల్ చేస్తూ మనం ఏ విధంగా ఉన్నాము అని ఆలోచించాలి. థర్టీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా అది డిసిప్లిన్గా మారిపోతుందనమాట. సో స్మాల్ డైలీ విన్స్ అంటే అర్థం ఏమిటి? చిన్న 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 ఏవైనా మనం సాధించిన విజయాలు అవి ఏంటి మనకే డెవలప్ చేస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న అది అంటే మీరు ఏదైనా ఒక ఫుడ్ తిందాం అనుకున్నారనుకోండి, చాలా రోజుల నుంచి మీకు తినాలని ఉంది. నేను ఇది వినడానికి సిల్లీగా ఉన్నా కూడా అది కూడా రాసుకోవచ్చు. చాలామంది ఏంటంటే ఏదైనా ఒక స్వీట్ కానీ ఏదైనా ఒక స్పెషల్ అనమాట, స్పెషల్ వస్తువు తినాలి అని అనుకుంటారు, కానీ అది అక్కడ దొరకదు, ఎప్పటికైనా దొరుకుతుంది అని దాన్ని ట్రై చేస్తారు. సో అది దొరికింది అనుకోండి, మీరు ఎంత ఎంజాయ్ చేస్తారు కదా. సో అది తినేటప్పుడు అది కూడా అది కూడా గోలే, అది కూడా గ్రోత్లోని ఒక భాగమే. అయితే మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు ఆ లిస్ట్ చూసినప్పుడు, కానీ సిల్లీగా ఉన్నా కూడా చిన్న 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 చిన్నవి కూడా స్టెప్స్, అందుకే నేను అన్నాను కదా బేబీ స్టెప్స్ అనమాట, వేస్తూ మనము ముందుకి వెళ్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి చెప్తాను, మనం ఏదైనా ఒక ఒక వస్తువు కొనుక్కుందాం అనుకున్నాము, అది ఒక వస్తువుల లిస్ట్ కూడా ఆ గ్రోత్ లిస్ట్లో ఉంది.
సో ఆ లిస్ట్లోని మనం ఏదో ఒక వస్తువు కొనుక్కుందాం అనుకున్నాం. అంటే అది చిన్నది పెద్దది రకరకాలు ఉంటాయి. ఏవైనా ఇంటికి సంబంధించినవి కావచ్చు, లేదా పర్సనల్ గ్యాడ్గెట్స్ కావచ్చు, ఏదైనా మీ వయసుని బట్టి మీకుండే గోల్స్ని బట్టి మీకు ఏవేవి కావాలో ఆ లిస్ట్లో ఉంటాయి కదా. అప్పుడు అందులోని చిన్నవి ఉంటాయి, అంటే తక్కువ ఫైనాన్స్వి ఉండొచ్చు, ఎక్కువ ఫైనాన్స్వి ఉండొచ్చు. అప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే తక్కువ ఫైనాన్స్ ఉపయోగపడేవి, అంటే ఇమ్మీడియట్గా మనకు ఉపయోగపడేవి, నిజంగా అవి మనకి అవసరమా ఆలోచించి మనము వాటిని అచీవ్ చేయాలి. అప్పుడు దానికి ఒక టిక్. చూడండి, ఒక వంద గోల్స్ మీరు రాసుకున్నారనుకోండి, చిన్న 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 చిన్నవే, పెద్దవి, లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్, ఇలా ఒక్కొక్కటి టిక్ పెట్టుకుంటూ పోతూ ఉంటే మనకు మానసికంగా ఎంత ఉల్లాసంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మీరు చేసుకున్న గ్రోత్ గ్రోత్ లిస్ట్లోని చిన్న చిన్నవైనా సరే స్టెప్స్ పడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మన మైండ్ని మనము ఎప్పుడూ కూడా మనము చాలా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకి మనమే ఇన్స్పిరేషన్గా మారాలన్నమాట. సో గ్రోత్ అంటే ఏంటంటే మీ గ్రోత్, your growth ఏంటి, your daily choices అండి. నిజానికి గ్రోత్ అంటే ఎక్కడో లేదు, మన చాయిసెస్ మన గ్రోత్ అనమాట. అనవసరమైన వస్తువులు చూడండి, ఇప్పుడు మనము ఒక మొబైల్ ఏదైనా ఉంటుంది కదా, సో మొబైల్ ఫోన్ కాస్ట్లీ కావాలి మనకి, ఐఫోన్. చాలామంది ఏం చేస్తారు, కొంచెం డబ్బులు ఉన్నాయంటే వాటిని ఈఎంఐ రూపంలో లక్షలు పెట్టుకుంటారు. అది అవసరమా, అక్కడ అవసరమా లేదా అది చూడాలి. ఆ తర్వాత అది యూజ్ చేయడం నీకు అవసరమా అది కూడా చూడాలి. అలా ఆలోచించకుండా చాలామంది ఐఫోన్స్ ఇలాంటివన్నీ కొంటూ ఉంటారు. దానికి పెట్టిన పెట్టుబడి మీరు కానీ మీ స్కిల్స్కో మీ డెవలప్మెంట్కో పెట్టి పెడితే మీరు చాలా తొందరగా గ్రోత్ మీకు వస్తుంది. అప్పుడు ఒక ఐఫోన్ ఏం కర్మ, ఎన్నైనా కొనుక్కోవచ్చు. అయితే లైఫ్ ఎంజాయ్ చేయమా అని అంటారు. లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, కానీ మన అర్హత కూడా ఉంటుంది కదా. మనము ఆ కొనే వస్తువు మనకి ఎంతవరకు అవసరమో, అది ఎంతవరకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఒకటి ఆలోచించండి, ఏదైనా కొన్నాము అంటే దాని ద్వారా మనకి ఏమిటి తిరిగి వస్తుంది, కేవలం హ్యాపీనెస్సా లేక దాంతోపాటు ఏదైనా గ్రోత్ వస్తుందా? ఇలా ప్రతిదీ క్యాలిక్యులేషన్ వేసుకుంటూ మనము ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. సో ఈ టాపిక్ మీ అందరి జీవితాలలో కూడా ఒక చిన్న వెలుగుని నింపుతుందని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ నేను ఆచరించేవే కాబట్టి. సో మీ అందరికీ కూడా ఈ టాపిక్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మీతో ఉన్నాను, మీరు కూడా నాతో ఉన్నారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో మీరందరూ నాతో ఉండాలి. ఇలాగ మనము మంచి మంచి టాపిక్స్ మాట్లాడుతూ, అలాగే మీరు ఏదైనా కామెంట్లో పెట్టిన టాపిక్ కూడా నేను మన్నాడు మాట్లాడడానికి ట్రై చేస్తాను. సో చాలా వరకు టాపిక్స్ని కవర్ చేసుకుంటూ జీవితంలో ముందుకి సాగుదామండి. మీతో నేనున్నాను, నాతో మీరున్నారు కదా, ఉన్నారని నేను అనుకుంటున్నాను. Thank you very much. Me Padmalatha Kothi. ఈ లైవ్ ఇంతటితో సమాప్తం. సో నా ఆరోగ్యం కూడా ఇంకా మెరుగుపడాలని నా కోసం కూడా మీరు ప్రే చేయండి. Thank you very much అండి అందరికీ. Thank you.